మబ్బులతో నిండిన ఆ రాత్రి రైల్వే స్టేషన్ నిశ్శబ్దంగా నిలిచింది. మిణుకు మిణుకుమనే పసుపు లైట్లు, ఖాళీ బెంచీలు, ఆగిపోయిన గడియారం. అక్కడ ఎవరికీ చెందని ఒక పాత సూట్కేస్ కాలం ఎదురుచూస్తున్నట్టుంది. ఈ రాత్రి సాధారణం కాదని గాలిలోనే ఒక రహస్యం తేలుతూ ఉంది. ఆ స్టేషన్లోకి అయాన్ అడుగుపెట్టాడు. సాధారణ జీవితం గడిపేవాడే అయినా అనుకోని విషయాలు తనను పిలుస్తాయనే నమ్మకం అతనికి ఉంది. ఆ సూట్కేస్ దగ్గరికి వెళ్లే కొద్దీ హృదయం వేగంగా స్పందించింది. ఏదో కనిపించని శక్తి అతన్ని ముందుకు నడిపించింది. సూట్కేస్ తేలికగా తెరుచుకుంది. లోపల బంగారం కాదు, పాత చిత్రాలు, జ్ఞాపకాల ఫోటోలు. మధ్యలో ఒక వెలిగే లాకెట్ గుండె కొట్టుకున్నట్టే మెరుస్తూ ఉంది. ఆ వెలుగు చీకటిలో దాగిన కలలను మేల్కొలిపింది. అదే స్టేషన్ మరో చివరలో మీరా నిలబడి ఉంది. జీవితమంతా ఏదో వెతుకుతూ వచ్చిన ఆమె ఆ వెలుగు చూసిన క్షణంలోనే తన ఆత్మ స్పందించినట్టు అనిపించింది. అది ఆమెను తెలియని దారిలోకి తీసుకెళ్ళింది. సూట్ కేస్ తేలికగా తెరుచుకుంది. వెలుగు వారిద్దరినీ దగ్గర చేసింది. ఒక్క మాట లేకుండా వారి మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. లాకెట్ మరింత ప్రకాశిస్తూ వాళ్ళిద్దరికీ తెలియని జ్ఞాపకాలను గాలిలో చల్లింది. ఆ స్టేషన్ మారిపోవడం మొదలైంది. చీలిన నేలపై రంగుల దారులు వెలిశాయి. గోడలపై దాగిన కలలు రంగులు పులుముకున్నాయి. సాధారణ ప్రదేశం మాయాజాల ప్రపంచంగా మారింది. వెలుగు చూపించిన దారిలో ఇద్దరూ వెలుగు కరిగిపోయినా అది ఇచ్చిన స్పష్టత మిగిలిపోయింది. అయాన్కు తెలిసింది ధైర్యం ఆసక్తితో మొదలవుతుందని. మీరాకు తెలిసింది తాను వెతికింది బయట కాదు, తనలోనే ఉందని. ఉదయపు సూర్యకాంతిలో స్టేషన్ మళ్లీ సాధారణంగా కనిపించింది. సూట్కేస్ లేదు, కానీ ఆశ మాత్రం ఉంది. వేర్వేరు దారుల్లో నడిచినా వాళ్ల జీవితాల్లో ఒక కొత్త అధ్యాయం మొదలైంది.